గత 3 రోజులుగా విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర కార్మికులు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాయి. ఎన్నికలకు ముందు ప్రైవేటీకరణ లేదు, దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాము, మీకు ఎటువంటి అపోహలు లేదని హామీలు ఇచ్చిన ఈరోజు అధికారంలో ఉండే పార్టీలన్నీ కూడా మొన్న వారం రోజుల ముందు మన రాష్ట్రంలోని స్టీల్ మంత్రి మేము సెయిల్లో కలుపుతాము, స్టీల్లో కలపడానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అందుకని చెప్పి ఇంతమంది కార్మికులు అవసరం లేదు, నష్టాల్లో ఉండే కంపెనీకి ఇంతమంది కార్మికులు అవసరం లేదని చెప్పి ఒక 4000 మందిని 27వ తేదీ అర్ధరాత్రి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. ఒక 2000 మంది పర్మనెంట్ కార్మికుల్ని వరుసగా 100, 200, 300 మంది మధురా నగర్కి పంపిస్తూ ఉన్నారు. అంటే దీని అర్థం ఏంటంటే కార్మికులందరినీ పక్కన పెట్టి సెయిల్లో కలుపుతామని, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కలుపుతామని ఒక నెపం పక్కన పెట్టి కార్మికులు ఉద్రిక్తత కాకుండా ఆ పేరుతో కార్మికులందరినీ తొలగించి అమ్మడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని మన కార్మిక సంఘ నాయకులు ఒక వారం ముందే పసిగట్టి మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ దుర్మార్గాన్ని అంటగట్టాలి, లేకపోతే దీన్ని ఖచ్చితంగా ప్రైవేటీకరిస్తారని చెప్పి విశాఖ ఉక్కు మీద ఆందోళన జరుగుతూ ఉన్నాయి. గత 3 రోజులుగా 1వ తేదీ విద్యార్థి సంఘాలన్నీ కూడా ఆందోళన చేశాయి, 2వ తేదీ కార్మిక సంఘాలు, ఈరోజు రైతు సంఘాలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుగుతూ ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో సెయిల్ పేరుతో దీన్ని ప్రైవేటీకరించడానికి ముమ్మర ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రైవేటీకరణ ఆపకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏమైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో, ఎటువంటి హామీలు ఇచ్చారో వాటిని నిలబెట్టుకోవాలా. అంతకు మించి ప్రైవేటీకరణ కానీ ఏమాత్రం ముందు అడుగేస్తే పెద్ద ఎత్తున పోరాటానికి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి.